నీ స్కూల్ లైఫ్ ఇట్లా జర్నీ అయింది మంచిగా?
బ్యాక్ బెంచర్ అంటారా బాబు. బెస్ట్ మెమరీ అంటే స్కూల్ ఫేవరెట్. దానికి ముందు వరకు మనకి ఎనిమిలాగా ఉన్న ఫ్రెండ్స్ కూడా ఆ రోజు మన దగ్గరకు వచ్చి అలుముకొని మాట్లాడడము, ఆ వైబ్ మస్తు ఉంటుండే.
నేనే కొడతాను.
ప్రపంచం నీలో ఉన్నదని చెప్పేదాకా ఆ నిజం తెలుసుకోవా, తెలిస్తే ప్రతి చోట.
ఆ రోజు నీకు సచ్చగా గుర్తుంటుంది రా బై అన్న రోజు. రపకున పోయి ముద్దు పెట్టుడు కాదు.
నీకు స్కూల్లో ఎవరైనా లవర్స్ ఉండేనా?
చాలా మంది ఉండే, నేను ఎవరిని లవ్ చేయలేదు. 12 12 24.
ఒక్క అమ్మాయి, అరే ఆ అమ్మాయి బాగుంటది అన్నట్టు అనిపిస్తుంది. ఒక్క అమ్మాయి అనిపిస్తుంది స్కూల్లో.
మా స్కూల్ ఏ అంత బాసాల మొక్కలు సెట్.
డ్రాయింగ్స్ ఆర్టిస్ట్, మనం పెద్ద ఆర్టిస్టు.
డ్రాయర్.
మా అక్కకి ఇజం, మా అక్కకి ఎప్పుడు ఇస్తాను అంటారా అని చెప్పి ఈమెకి ఇజం అని చెప్తే వద్దు బ్రో నాకు రాదని చెప్తాను అన్న.
బ్రో అన్నదా?
చెయ్యి జారిపోయింది, మంట కలిసిపోయింది.
అయితే ఇక మేము అందరం వెళ్ళిపోయేటప్పుడు మస్తు బాధపడ్డాం. అంటే మళ్ళీ ఇంకా స్కూల్కి ఆడలేము కదా ఇప్పటికీ.
గుర్తుకొస్తున్నాయి, గుర్తుకొస్తున్నాయి.
Welcome back to Pareshan Babbu 07. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే, సో ఈరోజు అందరు స్కూల్ లైఫ్ ఎట్లా అంటే స్కూల్లో ఎట్లా జర్నీ చేసిర్రో, స్కూల్ లైఫ్ ఏంది అంటే మీ స్కూల్లో ఏమైనా బెస్ట్ మెమరీస్ ఉంటాయి కదా, అందరిని అయితే స్కూల్ లైఫ్ అయితే ఈరోజు అడుగుదామన్నమాట. ముందైతే అందరినీ మన పరేషాన్ గర్ల్స్ వాళ్ళు ఫస్ట్లో అడిగారు, మాకు అట్లాంటివి ఉండవు ఎందుకంటే నేను గలీజని కాదు అడిగారు కదా. ఇప్పుడైతే మనము స్కూల్ లైఫ్ అడుగుదాం వాళ్ళని. ఫస్ట్ బెన్నరన్న వాళ్ళ గర్ల్ ఫ్రెండ్ అయితే ఉంది కదా, అంటే బెన్నరన్న గర్ల్ ఫ్రెండ్ ఉంది కదా, ఆమెను పోయి అడుగుదాం ఫస్ట్. దారి వాళ్ళ నుంచి ఇక అందరు మన సనన్న, ఈ హర్ష అన్న వీళ్ళందరిని అడుగుదాము. సో ఫ్రెండ్స్
అరే Babbu,
వచ్చేసి బెనరన్న వాళ్ళ గర్ల్ ఫ్రెండ్.
హాయ్, వచ్చేసి బెన్నరన్న గర్ల్ ఫ్రెండ్ సరే సరే ఓ ఇప్పుడు వచ్చే
అరే ఫ్రెండ్ అని చెప్పినా కదరా మళ్ళా ఎందుకురా ఇట్లా?
కొట్టింది పోయింది, తిట్టింది పోయింది, మళ్ళీ మెల్లగా ఎందుకురా Babbu అంట.
సరే ఇప్పుడు ఏంది చెప్పాలా, అందరికన్నా స్కూల్లో మంచి మెమరీస్ ఉంటాయి అన్నమాట.
మళ్ళా
నీ స్కూల్ లైఫ్లో నువ్వు ఎట్లా జర్నీ చేసినావు, ఏంది నీ స్కూల్లో మంచి సాగిందా లేకపోతే కొంచెం బాధగా సాగిందా అని చెప్పి కొన్ని క్వశ్చన్లు అయితే ఉన్నాయన్నమాట. నీ స్కూల్ లైఫ్ ఎట్లా జర్నీ అయింది మంచిగా?
బ్యాక్ బెంచర్ అంటారా బాబు.
ఖాళీ బ్యాక్ బెంచరే, అబ్బాయిల మధ్యలో కూర్చుంటుండే, డ్రమ్స్ కొడుతుండే.
సరే, అబ్బాయిలు మాత్రం వస్తుంటే.
మా దాంట్లో ఎట్లా తెలుసా, అల్లరి చేసినామంటే ఇద్దరు అబ్బాయిల మధ్యలో ఒక అమ్మాయిని కూర్చోబెడుతుండే.
స్కూల్ అంటే స్కూల్లో ఎవరినైనా లొల్లిలు అవుతాయంటే కదా.
ఇగో చెప్తా నేను, మా స్కూల్లో ఎట్లా అంటే ఆడపిల్లలు ఎక్కువ చూడరు, లైక్ అబ్బాయిలాగానే ట్రీట్ చేస్తుండే. ఎప్పుడు చూసినా క్లాస్ బయట ఉంటుండే. టీచర్ వచ్చిందనుకో, మనం వెనకాల రాస్తుంటే ఆమె ఎక్స్ప్లెయిన్ చేస్తుంది. చేయంగానే నేను కూడా అబ్బాయిలతో కలిసిపోతా, అల్లరి చేస్తా, గట్టి గట్టి కొడతా. వెనకాల చూడంగానే అందరు నవ్వుతారు.
ఇప్పుడు కూడా అట్లనే చేస్తుంది.
అరే మొగలతో తిరిగితే వాళ్ళ ఫ్రెండ్షిప్ ఎట్లుంటుంది తెలుసా రా బాయ్?
తెలుసు నాకు, మొగోనే నేను.
మళ్ళా ఆడపిల్లలు ఎట్లుంటారు,
అవునా, నిజమా?
చెప్పు.
మొగలు ఎట్లుంటారు, ఖాళీ ఫ్రెండ్షిప్ అంటే ఇచ్చేస్తారు
నువ్వు కూడా అట్లనే చిచ్చులు పెట్టినావు
ఏమి ఇస్తారు?
ప్రాణం.
బెనారనకాల ఇంట్లో వాళ్ళకి. ఆడాలంటేనే చిచ్చులు పెట్టుడు ఒప్పుకున్నావు కదా.
అరే నువ్వు ఆపు, ఆయనకు చెప్పొద్దు, మాట్లాడొద్దని.
సరే చెప్పు చెప్పు చెప్పు. సరే అయ్యాను. సరే, నీ బెస్ట్ మెమరీ అంటే స్కూల్లో ఎవరినైనా కొట్టుడు గిట్టుడు చేసినావా ఎప్పుడైనా?
బెస్ట్ మెమరీ చెప్పాలా, మా క్లాస్లో ఇద్దరు కపుల్స్ ఉంటుండే.
చెప్పు. ఎందుకు ఉంటుండే?
ఏ ఎందుకుంటారు బాబు, నువ్వు హైలైట్ అడుగుతావు.
సరే చెప్పు.
అయితే టీచర్ లేకుండే వాళ్ళు ఏదో మాట్లాడుకుంటున్నారు చేయి పట్టుకొని. అప్పుడు నేనేం చేసిన, మెల్లగా ప్రిన్సిపల్ దగ్గర పోయినా. అయితే ప్రిన్సిపల్ రాగానే కుక్క కొట్టినట్టు కొట్టారు వాళ్ళని.
అంటే ఇట్లనే ఇప్పుడు అప్పుడు అంటే ఇప్పుడే అనుకున్నా, కాకపోతే అప్పుడు కూడా చిచ్చులు పెట్టేదాన్ని స్కూల్లో.
అదే స్పెషల్,
పాపం వాళ్ళు ఏదో సరదాగా మంచిగా చేతులు పట్టుకొని మాట్లాడుతుంటే ఎందుకంటే డిస్టర్బ్ చేయొద్దు వాళ్ళని.
అదే హైలైట్ ఉంటుంది తెలుసా, ఎవరినైనా ఇరికియడం అంటే చాలా బాగుంటుంది.
ఏమైనా ఇప్పుడు నువ్వు నేను ఇరికేయాలా మరి? నేను
ఓవర్ యాక్టింగ్ చేయకు, మనం మనం ఒకటన్నావా,
నువ్వు ఇప్పుడు మీ దోస్తులు అన్నారు, మరి ఎందుకు ఇరికిస్తున్నా? ఇంకేం లేవా మెమరీస్ ఇంకా?
ఇంకా చాలా ఉన్నాయి ఎందుకులే.
సరే, నీ స్కూల్ నీ క్లాస్ నీకు ఎంతమంది బాయ్ ఫ్రెండ్స్?
నిజం చెప్పాలంటే నా క్లాస్లో ఎవరు పడలే. నా ఫోటో చూస్తావా చిన్నప్పుడుది?
చూస్తున్నా,
చూసినావు కదా, భయపడ్డావా?
చూపి ఒకసారి.
ఏ వద్దులే, వద్దు
అలాగే
భయపడా?
వద్దు
నాకైతే మొన్న రాత్రి తిన్నది కూడా బయటకు వచ్చింది.
ఏ వామిటింగ్ వచ్చిందా చూడగా
సరే
కర్రగా ఉంటుండే చిన్నప్పుడు.
జరా ఆపు
ముఖానికి ఆ కుక్క పీకి కప్పి పెట్టి తెల్లగా అయింది.
ఆపు బాబు,
మరి చూసుకోరే ఎట్లా కొడుతుందో.
గాయస్ కొడుతుంది గాయస్, తిట్టండి గాయస్.
మా ఇంట్లో మా మమ్మీ కూడా కొట్టలే ఇప్పటిదాకా. మా
నేను నిన్ను ముట్టుకుంటున్నా, కొడతలే.
నాకు నచ్చిన వాళ్ళు, నాకు క్లోజ్ ఉన్న వాళ్ళు కూడా అంత కొట్టలే, అంత కొడుతుర్రు.
కొట్టుకుంటున్నా మూతి పెట్టినా.
అయ్యో నీ ఓవర్ యాక్టింగ్.
నాది కూడా సేమ్ డైలాగ్.
రైట్ సైడ్ ఇప్పుడైతే ఏమైనా అయింది. లోపల ఇంకా కొన్ని మన సభ్యులు ఉన్నారనమాట. ముందు మన బట్టగారు అయితే అడుగుదాం అనమాట మనము. స్కూల్ లైఫ్లో అంటే నువ్వు స్కూల్లో నీ జర అందరికీ స్కూల్లో మంచి మెమరీస్ ఉంటాయి, అందరికీ ఉంటాయి, ఎవరికి ఉండదని
అందరికంటే
నువ్వు అంతేనే మంచి మెమరీ.
కాదు.
అరే బాబు, స్కూల్ లైఫ్
అంటే నీ స్కూల్లో బెస్ట్ మెమొరీ చెప్పబ్బా.
పోదాం
బెస్ట్ మెమరీ అంటే స్కూల్ ఫేవరెట్.
స్కూల్ ఫేవరెట్ పార్టీ సమోసాలు వస్తాయి అవి.
ఏ చీ.
అంటే ఎందుకంటే లాస్ట్ డే అదే లాస్ట్ డే కాబట్టి, అంటే దానికి ముందు వరకు మనకి ఎనిమిలాగా ఉన్న ఫ్రెండ్స్ కూడా ఆ రోజు మన దగ్గరకు వచ్చి అలుముకొని మాట్లాడడము, ఆ వైబ్ మస్తు ఉంటుండే.
ప్రపంచం నీలో ఉన్నదని చెప్పేదాకా ఆ నిజం తెలుసుకోవా, తెలిస్తే ప్రతి చోట.
దానికి ముందు వరకు ఎంత కొట్టుకున్నా ఏం చేసినా అన్నీ మర్చిపోయి ఆ రోజు మాత్రం మంచి ఒక ఫ్యామిలీ లెక్క ఉంటారు కాబట్టి మస్తు మంచిగా అనిపించింది అప్పుడు.
సరే, ఇప్పుడే నువ్వు స్కూల్లో ఎవరికైనా ప్రపోజ్ చేసినావా? నువ్వు కానీ వాళ్ళు నీకు ఏమైనా ప్రపోజ్ చేసి వచ్చినా?
నేను చేయలే.
మరి మొగానికి ఎట్లా వచ్చినాయమ్మా? నన్ను నీతో పంచుకుంటావు, నా గురించి కృష్ణుని నన్ను బయట పడిపోతారు నా గురించి.
ఈ మధ్య నా టైం ఏంటో నాకే అర్థం కావట్లేదు. చూసిన 2 నిమిషాలకే పడిపోతుంది ప్రతిదీ.
సరే, స్కూల్లో ఎవరినైనా కొట్టుడు కానీ, నిన్ను కొట్టుడు కానీ, నువ్వు ఎవరినైనా కొట్టుడు కానీ అట్లా లొల్లిలు గిల్లులు అయినా?
అందరికి వస్తూనే ఉంటాయి. యాక్చువల్గా నాది హాస్టల్, నేను
సరే ఏమైందో పర్టికులర్గా చెప్పు.
అయితే నాకు అప్పుడు జర కోపం ఎక్కువ ఉంటుండే, నేను హోమ్ సిక్ ఉంటుండే, ఇంటికి వెళ్ళిపోవాలా ఇంటికి వెళ్ళిపోవాలన్న మైండ్ సెట్లో కోపం ఎక్కువ వస్తుండే నాకు. ఎవరైనా ఇరిటేట్ చేసి నన్ను వాళ్ళని తిట్టేస్తుండే. ఫ్రెండ్ ఒక ఆమె చాలా ఇరిటేట్ చేస్తుంది ఊకే, నేను ఏడుస్తుండే అప్పుడు నాకు ఇంటికి పోవాలనిపిస్తే ఏడుస్తుండే. ఆమె అన్నిట్లో ఇన్వాల్వ్ అయిపోయి ఊకే నన్ను ఎంత చాలా తలుచుకుంటుంటే నాకు ఇప్పుడు కూడా ఇరిటేషన్ వస్తుంది. అట్లా సతాయిస్తుండే ఒక ఆమె. ఆమె పేరు వీతో స్టార్ట్ అవుతుంది, అమ్మాయి.
చెప్పాలి పేరు?
ఆమె పేరు
వైష్ణవి అంట.
అదే సతాయిస్తుండే ఫుల్.
ఏం కాదు పేరు.
ఇక నాకు కోపం వచ్చి చూసి చూసి ఏం చేసినా నేను అట్లనే ఏడ్చుకుంటేనే అద్దం తీసుకొని ఇట్లా వలగొట్టేసిన. అద్దం ఎవరు అద్దం వాళ్ళకు ఉంటుంది.
బట్టకేసి వాళ్ళ
కాదు, అద్దం తీసి ఆమెకు వలగొట్టేసిన. పాప మీద దెబ్బకి ఆమె సైలెంట్ అయిపోయి మళ్ళీ ఇంతవరకు నేను హాస్టల్ ఉన్నన్ని రోజులు నన్ను అప్పుడు ఎప్పుడు ఇరిటేట్ చేయలే, గెలకలే.
గెలకలే.
అంతే ఇక అట్లా మించి ఇంకేం చేయలే.
అంతేనా, ఇంకేం లేవా?
ఒక అబ్బాయిని కొట్టిండే, వాడు ఫ్రెండే, మళ్ళా వాడిని నార్మల్ గా కొట్టిండే ఫ్రెండ్ ఒక అబ్బాయి.
ఎందుకు? నార్మల్ గా అంటే ఇట్లానా?
అమ్మ
ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్.
ఎట్లా గుంజ
మంచిగా ఉండే కానీ హాస్టల్ లైఫ్ చాలా బాగుండే.
అంతేనా? సరే, ఇప్పుడైతే మన హారికశ్రీ హారిక. సరే, ఇప్పుడైతే మన హారికశ్రీ హీరోయిన్ గారిని అయితే అడుగుదాం అనమాట. మనం బొక్కలు రాని. సరే, నీ స్కూల్ లైఫ్లో ఇప్పుడు అంటే బెస్ట్ మెమొరీ, బెస్ట్ అంటే అరే ఆ రోజు నీకు సచ్చగా గుర్తుంటుంది రా బై అన్న రోజు.
బెస్ట్ మెమరీ.
రపకున బై ముద్దు పెట్టుడు కాదు.
ఎవరికి పెట్టలే అనమాట. లేదంటే స్కూల్లో చొప్పేసి కొడతారు అనమాట.
టీచర్ తెలియదు కదా.
అంటే బెస్ట్ మెమరీస్ అని ఏం లేవు కానీ ఏంటంటే ఏమైనా తీట పనులు చేసినా ఇట్లా సీసీ కెమెరాలకించి పిలుస్తారు కదా, ఊరికే పిలుస్తుండే అనమాట. ఇట్లా చేస్తున్నారు అట్లా చేస్తున్నారు అని చెప్పేసి అది ఇట్లా ఎగ్జైట్మెంట్గా ఉంటుండే కొంచెం.
ఇలాగే సార్ కొంచెం ఆడుగా బిహేవ్ చేస్తోంది.
కొంచెం ఆడుగా బిహేవ్ చేయడం కాదు సుబ్బారావు గారు, పిచ్చండి ఇది.
ఇరికిచ్చుడు నీకు
అలా ఇలా ఇరికిస్తుండే అట్లా కొంచెం ఎగ్జైట్మెంట్.
సార్ అంటే ఎవరిని కొట్టలే ఇప్పటిదాకా స్కూల్లో?
ఎందుకు కొడతాం రా, అందరు కలిసిమెలిసి ఉంటాం కాబట్టి కొట్టలేము అనమాట.
స్కూల్లో ఎప్పుడు కొట్టలే? లొల్లులు కాలే స్కూల్లో?
అయితే చిన్న చిన్న కానీ అప్పటికప్పటికే క్లోజ్ అయిపోతుండే, మళ్ళీ కలిసిపోతుండే.
అంటే ఏదో ఒక ఫేవరెట్ పీరియడ్ ఉంటుంది కదా ఎవరికైనా, పీటీ పీరియడ్ కానీ ఏదో ఒకటి.
కాకపోతే ఏంటంటే తెలుగు టీచర్ వస్తుంది, తెలుగు సబ్జెక్ట్ అంటేనే నాకు కడుపున వచ్చేస్తుండే అనమాట, ఇంటికి వెళ్ళిపోతుండే.
కడుపు నవ్వకపోతున్నా కడుపు నొస్తుందని నీకు అనిపిస్తుండే.
అంటే నాకు అనిపిస్తుండే అట్లా, అమ్మో టీచర్ వస్తుందంటేనే హోంవర్క్స్ ఏమైనా కంప్లీట్ చేయకపోతే ఇంటికి వెళ్ళిపోతుండే, అట్లా భయపడుతుండే అనమాట. ఒక్క సబ్జెక్ట్కి అంతే, మిగతా అంతా మంచిగా ఉంటుండే.
అంతేనా? ఏమిటి ఇంత డల్ ఉందా ఏమేది
మళ్ళీ నేను ఇగో మా స్కూల్
అవురా వస్తూ
చూస్తుంది
అట్లా ఎంజాయ్మెంట్కి లేదు, అర్థమైందా మీకు?
ఈమెని నాకు తెలిసి
స్కూల్ అంటే మెమరబుల్స్ అంటే లైక్ మార్నింగ్ అందరం
రిబుల్స్గా.
తెలుగు రాదు, ఇంగ్లీష్ రాదు, సన్నాసి అథవా.
నిన్న మెమొరబుల్స్ అంటే మెమొరబుల్స్ అన్నారు.
మరి
వీళ్ళందరూ కావాలని నాకు నత్తే అని చెప్పి అట్లా ఎత్తేస్తారు.
మెమొరబుల్ స్పెల్లింగ్ అడుగు.
ఇజ్జత్ అవుతుంది
సో గైస్ మీరైతే చూసుకోవచ్చు ఇప్పుడు స్పందన సైకాలజీ
నాకు వచ్చు
ఎంఈఎంఈ ఎంఈఎంఏ
స్పెల్లింగ్ చెప్తుంది.
సైకాలజీ చెప్పా, మెమరబుల్ చెప్తా.
ఎంఈఎస్
ఎదవ ఎట్టకారాలు వద్దు.
MEORABLE.
కరెక్టే.
లవరేబుల్ కాదు, మెమొరబుల్.
ఇగో నాకు చాటింగ్ చేయడానికి వస్తే టక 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 అట్లా చెప్పడం వస్తే
చూడు
చాటింగ్ అంటే డిక్షనరీ ఉంటుంది, సగం కొట్టగానే వస్తుంది.
అరే బాబు చాటింగ్ కాదు, వీళ్ళు ఏం చేస్తారు తెలుసా వాయిస్ టైప్ లా, హాయ్ తిన్నావా అని పెడతారా.
అయితే ఇక yeah how are you, my name is Babbu అని చెప్పి అట్లా
నేను చెప్తా. సో గైస్ నాకు ఒక మెమరబుల్ చెప్పాలంటే స్కూల్లో నాకు ఒక బెస్ట్ ఫ్రెండ్ ఉంటుండే అనమాట. నేను 9th class ఉన్నప్పుడు, ఆయన 10th class అనమాట. సో స్టిల్ ఎప్పటికీ మర్చిపోలే అనమాట. నాకు ఏ
ముద్దు పెట్టినా
ఓ నీ అబ్బా ఆపరదే.
ఊరికే ముద్దులో పెట్టుకుంటారు ఆరానైనా ఒక బెస్ట్ ఫ్రెండ్ అని ఉంటాడు కదా. సో నా బెస్ట్ ఫ్రెండ్ అనమాట. నాకు
మొగోడేనా బెస్ట్ ఫ్రెండ్, ఆడోళ్ళేరా?
అరే నువ్వు ఇప్పుడు కాలేదా? ఇప్పుడు నువ్వు మొగోని, మీ Babbu అని బెస్ట్ ఫ్రెండ్ కాదా?
అయితే నాకు ఏ సిచ్యువేషన్ వచ్చినా ఏ టైం అయిపోయినా మార్నింగ్ నేను వచ్చేటప్పుడు ఇద్దరం కలిసి వస్తుండే, పోయేటప్పుడు కూడా ఇంటికి పోయేటప్పుడు కూడా ఇద్దరం కలిసి పోతుండే అనమాట. నేను ఎప్పటికీ మర్చిపోను అనమాట.
ఆయన పేరేందో చెప్పని
ఇద్దరు
కొడతాడు పండన కొడతాడు వచ్చి మళ్ళా.
మాట.
అంటే నేను మార్నింగ్ ఇంట్లోకించి వెళ్ళేటప్పుడు ఫోన్ చేస్తుండే, నేను ఇంట్లోకించి వెళ్తున్నా అని చెప్పేసి నా కోసం వచ్చి వెయిట్ చేస్తుండే అనమాట. ఇద్దరం కలిసి పోతుండే, వచ్చేటప్పుడు మళ్ళీ ఇద్దరం కలిసి వస్తుండే అనమాట.
అన్నమాట.
నీకు స్కూల్లో ఎవరైనా లవర్స్ ఉండేనా?
అది చాలా చాలా మంది ఉండే, నేను ఎవరిని లవ్ చేయలేదు. అది నాకు మస్తు మెమరబుల్ అనమాట, మంచిగా ఉంది.
సరే నీ ఫేవరెట్ సబ్జెక్ట్ చెప్పబ్బా, మంచి పాయింట్.
మ్యాథ్స్
మ్యాథ్స్.
మ్యాథ్సా?
ఏ కొన్ని
ఏ క్వశ్చన్ అడగద్దు నాకు, అంటే ఒక క్లాస్
ఒక్క నిమిషం. 12 12 సార్ ఎంత? 12 12 సార్ ఎంత?
రోజు సడన్గా చెప్పేస్తే నాకు గుండె అయిపోతే 24 అనుకుంటా.
Maths favourite.
సరే 12 + 12.
12 12 24.
12 12 sir
12 2 అనుకున్నా.
12 12 sir 24. Babbu గారు చూడాలి ముఖం బాబు.
సరే సరే ఒకటి మ్యాథ్స్ స్పెల్లింగ్ చెప్పు. మ్యాథ్స్ మ్యాథ్స్
ఏ వద్దురా
అమ్ముకు డుమ్ముకు అమ్మాయి డుమ్మాయి.
Maths spelling
MATHS.
కాదు కాదు, అదే
కరెక్ట్ కరెక్ట్ కదా.
మ్యాథ్స్ స్పెల్లింగ్ అది కాదు, MATH MATICS maths.
ఇప్పుడు చదువు ఎందుకు కానీ?
మ్యాథమెటిక్స్ అంటారు.
చదువు ఎందుకు కానీ? సరే, నీ యొక్క బెస్ట్ ఫ్రెండ్ పేరు చెప్పు.
రాదు.
స్కూల్ లైఫ్ మొత్తంలో బెస్ట్ ఫ్రెండ్ ఎప్పుడు మర్చిపోలేదు.
అది నేను అది రివీల్ చేయదలుచుకోలేదు, ఎందుకంటే నల్లిలో అయితే
తరుణ్ పాండు.
అరే ఫ్రెండ్ బెస్ట్ ఫ్రెండ్ పేరు చెప్ప నీకేంటి?
వద్దు.
తరుణ్ పిండు.
అబ్బాయి పేరు చెప్పు, ఒక అమ్మాయి పేరు చెప్పు.
అమ్మాయిలల్లా నవ్య అని ఉంటుండే, బట్ ఆమె నాకు ఇప్పుడు మాటలు లేవు.
నా స్కూల్ బెస్ట్ ఫ్రెండ్ పేరు కూడా నవ్య రిస్తా, మేము ముగ్గురే ఉంటుండే.
అంటే నా బెస్ట్ ఫ్రెండ్ నవ్య అనమాట. ఎప్పుడు ఆమె నన్ను మస్తు కేర్ చేస్తుండే అనమాట.
నన్ను అడుగురుగా
ఎప్పుడు స్కూల్ అయిపోయినా కూడా నన్ను ఇంటి దగ్గర డ్రాప్ చేసి అట్లా మంచిగా ఉంటుండే. కానీ ఇప్పుడు మాటలు లేవన్నమాట. అంటే 10th అయిపోయినా ఎవరు వాళ్ళంతా వాళ్ళు ఉన్నారు అనమాట.
అది కరెక్టే. 10th అయిపోయిన తర్వాత వాళ్ళ
అయిపోయిందా? సోదైపోతుంది. లేదే మీరు వెళ్ళిపోరు, ఈడికి వెళ్ళిపోరు ఫస్ట్.
మనం బబ్బుని అడుగుదాం.
నిన్ను అడుగుతాం.
నేను లాస్ట్ చెప్తాను.
మేము ఇప్పుడే అడుగుతాం, మాకు
నేను చెప్పాను, అవసరమే లేదు.
చెప్పాలి.
అవసరమే
చేసిర్రు వేస్ట్ ముఖాలు.
సరే ఇప్పుడు మన హర్ష గారు బాడీ పంతులు గారు ఇక్కడ రండమ్మా. హర్ష గారు
ఈడో పెద్ద ఎదవా, ఈ మ్యాటర్ నాకు మాత్రం తెలుసు.
హర్షన, నీ స్కూల్లో అంటే నేను
నాకు నువ్వు అడుగుతుంటేనే భయం అవుతుంది.
స్కూల్లో టాపర్ నేను.
నేను టాపర్ చదివేటోళ్ళు ఉన్నారులే.
టాపర్ సరే స్కూల్లో ర్యాంక్ వస్తుంది మంచి.
ఏ మంచి ర్యాంక్.
సరే స్కూల్లో మంచి ర్యాంక్ వస్తుంది కాబట్టి
నాకు కూడా మంచి ర్యాంక్ వచ్చింది. రియల్ జోక్.
చెప్పమని నేను వెళ్ళిపోతా. నీది అయిపోయింది కదా, నేను చెప్పదా?
అంటేనేమో అందరికీ కోపం వస్తుంది, అందరూ హర్ట్ అయిపోతారు.
హర్షనా నువ్వు స్కూల్లో నీ బెస్ట్ మెమరబుల్ అంటే ఇప్పుడు నీకు చాలా ఉంటాయి. నీ స్కూల్లో ఒక మంచి మెమరబుల్ డే చెప్పానా, గుర్తుండిపోయింది రా అరే నేను సచ్చాక గుర్తుంటుంది నా దోస్తులతోని ఇట్లా ఇట్లా చేసిన అని చెప్పి ఒక మంచి డే చెప్పాను.
అంటే మేమందరం స్పోర్ట్స్ ప్లేయర్స్ స్కూల్లో మంచి టాప్.
ఎందుకు?
ఎందుకేంద్ర స్పోర్ట్స్ అంటే?
సరే చెప్పు.
అయితే ఇక మేమందరం వెళ్ళిపోయేటప్పుడు మస్తు బాధపడ్డాం. అంటే మళ్ళీ ఇంకా స్కూల్కి ఆడలేము కదా ఎప్పటికీ. సో అట్లా మస్తు బాధపడండి. అదే మెమొరబుల్ కూడా అంతే.
ఎదలోతులో ఏ మూలనో
హ్యాపీ డేస్ అంటే ప్రతి ఒక్కరికి స్కూల్లో ఇప్పటికీ ఎవరినైనా అడుగు, స్కూల్ అంటేనే హ్యాపీ డేస్.
స్కూల్ వరకైనా కొట్టినవా స్కూల్లో?
ఇక చిన్నప్పుడు కొట్లాటలు, దెబ్బలు తినుడు, కొట్టుడు, మనం తినుడు అన్నీ అయితే.
కొట్టినవా? కొట్టినవా? ఎందుకు రీజన్ ఉంటాయి, రీజన్ కొట్టినా
ఎందుకంటే ఇట్లనే మాట మాట
మాట మాటకి ఏమైందిరా అంటే ఏమైంది పడింది.
నిదురించు జ్ఞాపకాలు నిద్రలేస్తున్నాయి.
నీకు మా అంటే
తీట పని ఏంటంటే ఒకసారి ఏం చేసినామంటే మాకు ఎక్స్కర్షన్ క్యాన్సిల్ చేసారు.
చేయడానికి
క్యాన్సిల్ చేయగానే మేము ఏం చేసినాము, గర్ల్స్ బాత్రూమ్ బాయ్స్ బాత్రూమ్లు అన్నీ వాళ్ళ కొట్టేసినాం. పోయి అవి ఉంటాయి కదా సింక్లు వింక్లు అన్నీ వాళ్ళ కొట్టేసినాము. ప్రిన్సిపల్కి ఇప్పటికీ తెలియదు ఎవరు వాళ్ళ కొట్టారంటే మా స్కూల్లో కెమెరాలు కెమెరాలు ఉండేవి, వాళ్ళ కొట్టేసి వచ్చేసినాం.
సార్ ప్రిన్సిపల్ సార్ ఇప్పుడు కనుక మీరు ఇది చేసేటంటే ఈయన కొట్టరు బాగా స్కూల్కి పిలిచి.
ప్రిన్సిపల్ మేడం ఉండే అప్పుడు. నాకు తెలియదు.
స్కూల్లో ఎవరైనా టీచర్ ఇష్టమా నీకు?
ఏ మస్తు ఇష్టం ఇద్దరు ముగ్గురు టీచర్లు
అగో మస్తు ఇష్టం అంటే
అంటే లైక్ గుడ్ లుకింగ్.
చిన్నప్పుడే ఇంత గలీజు ఉండే నాన్నను.
నువ్వు చూస్తలేవారా?
టీచర్ని గుడ్ లుకింగ్ అంటావా?
అరే గుండె మీద చేసుకొని చెప్పురా.
మచ్చలేని మంచోణ్ణి నేను, అరే సొట్టలేని సిన్నోణ్ణి నేను.
సో లాస్ట్ అండ్ ఫైనల్ ఇంక ఇద్దరు ఉంది, సన్నది ఇంకా నాది, అంతేనా?
నాది ఆపరా దండం.
ఇంకా అంతేనా అనేది? సరే వెళ్ళిపో, గెట్ అవుట్, ఆడండు.
Get out, get out man. వద్దు చాలా చెప్పేసి నువ్వు వెళ్ళిపో.
ఈయన కూడా బోర్ ఎంత.
ఇది ఎట్లుంది తెలుసా, డిగ్రీ ఎగ్జామ్స్ కి వైవా అడుగుతారు చూడు.
That is welcome Sana పులిహోర రాజా. ఈయన ఆయన అంటే ఆయన డబ్బాలు అంటారు.
అరే అరే ఆయన
ఈయన ఫోన్ ఎప్పుడు ఇట్లనే ఉంటది అనమాట, చౌకాడ ఇట్లా వీడియో తీసుకుంటే కూడా ఫోన్లో మాట్లాడతాడు అనమాట ఈయన.
సరే ఒకసారి ఫోన్ మరి. సరే ఫ్రెండ్స్, ఇప్పుడు వచ్చేసి ఏంటంటే మన సనన్న అయితే అడుగుదాం అనమాట. సనన్న ఇప్పుడు ఈయనైతే తిట్టపురుగు పనులు చేసినావా అంటే స్కూల్లో చేసే ఉంటాం అనమాట మనము.
ఏం అడుగుతాం, మస్తు చేసిన
సరే ఒక మంచి అంటే చెప్పరు, మంచి చెప్పరు నాకు మెమరబుల్ డే
మంచిది అని చెప్పి పెద్ద సాగది ఇళ్ళలాగా మస్తు ఉన్నాయి, చిన్న చిన్న అన్నీ చెప్పేసి ఒకటేసారి.
షార్ట్ కట్.
బయాలజీ టీచర్తో చేస్తుండే. అంటే ఏం చేస్తుండే అంటే ఓకే టీచర్ బోర్డు పైన రాస్తుంటే నేను మెల్ల వెనకాల జుట్టు గురించి బయటకు వెళ్ళి బయటకు ఉరికిపోతుండే.
ఏం చేస్తా
టీచర్ ఫుల్ సతాయిస్తుండే. ఆ టీచర్ అని మస్తు లైక్ చేస్తుండే. అంటే లైక్ అంటే ఏమో అనుకున్నారు, అంటే చాలా మంచిగా చూసుకుంటుండే నన్ను.
మంచిగా చేసుకుంటాను.
అందరి క్లాస్లో అందరికి పనిష్మెంట్ ఇస్తుండే, నాకు కూడా ఇంకా డబుల్ పనిష్మెంట్ ఇస్తుండే. నాకు డబుల్ పనిష్మెంట్.
తెలిసిన వాళ్ళకి ఇంకా డబుల్ పనిష్మెంట్ ఇస్తారు, అండ్ క్లోజ్ ఉంటాయి. ఇంకా
ఇంకేం చేస్తుండే అంటే మా స్కూల్ బయట ఇట్లనే లాస్ట్ వీడియోలో చెప్పినా కదా, గర్ల్స్ వీడియోలో ఇట్లా మా స్కూల్ బయట అని ఆమె వస్తుందని చెప్పి నేను బయట కావాలని పనిష్మెంట్ ఇచ్చి నన్ను బయట నిలబెట్టినా కూడా నేను లొల్లి పెట్టుకొని లోపలనే కూర్చుంటుండే. కానీ ఎప్పుడైతే ఆమె స్కూల్ టైమింగ్ అవుతుందో అప్పుడు నేనే కావాలని బయటికి పోతుండే. బయట వస్తాను బుక్ పట్టుకొని కూర్చుంటుండే, మెట్ల పైన వస్తాను చదువుతుండే. స్కూల్ ల్యాబ్లోకి పోయి అన్నీ చుట్టేసిన గైస్.
అంటే ఏం చేసిన?
మ్యాగ్నెట్లు గిగ్నెట్లు మ్యాగ్నెట్లు గిగ్నెట్లు అన్నీ ఎత్తుకోయి అందరికి పంచేసిన.
సరే స్కూల్లో ఎవరైనా కొట్టినావా?
సరే స్కూల్లో నీకు ఎవరైనా
ఫస్ట్ అడుగుదాం, స్కూల్లో ఎవరైనా కొట్టినావా ఇప్పటిదాకా?
ఏ కొట్టుడా. ఇంకా లంచ్ బ్రేక్ అస్సలు అయిందంటే ఫస్ట్ లంచ్ బ్రేక్ స్కూల్లో ఏం చేస్తున్నా అంటే అందరు లంచ్ బాక్సులు పొద్దున్నే వస్తాయి కొంతమంది, మావేమో 11 o'clock వస్తాయి, ఇంకా ఫ్రెండ్ ఏమో 12కి వస్తాయి, అంటే లంచ్ బ్రేక్ వస్తాయి. మేము ఏం చేస్తుండే ఆల్రెడీ ఉన్నాయి 10:30 11కి కంప్లీట్ చేసేస్తుండే. 10:30 11కి అందరికి తీసేసి తినేసి మళ్ళీ 11 o'clockకి కింద పేరెంట్స్ బాస్కెట్ పెడతారు, వాళ్ళకెళ్ళి చిప్స్ ప్యాకెట్లు లేవట్టేస్తుండే మెల్ల కిందికి పోయి. అదొకటి వేసి మళ్ళీ 12 o'clock వచ్చిన లంచ్ బాక్స్ అన్ని కింద బెంచ్లు క్లియర్ చేసి కింద న్యూస్ పేపర్లు వేసుకొని వస్తాను తింటుండే. అంతే.
స్కూల్లో ఎవరిని కొట్టలే ఎప్పటిదాకా?
కొట్టినా మస్తు కొట్లానం.
ఎవరిని? ఎందుకు కొట్టినావు? ఒక చిన్న రీజన్, ఒక చిన్న.
ఏ ఒట్టిటేనే టైంపాస్.
గర్ల్ ఫ్రెండ్ గిర్ల్ ఫ్రెండ్ షాట్లు అయితే ఏం లేకుండే
స్కూల్లో. అప్పుడు స్కూల్లో
ఒక్క అమ్మాయి, అరే ఆ అమ్మాయి బాగుంటది అన్నట్టు అనిపిస్తుంది. ఒక్క అమ్మాయి అనిపిస్తుంది స్కూల్లో.
మా స్కూల్లో ఏ అంత బాసాల మొఖాలు సెట్.
అమ్మాయి చూసినా
నేను వాళ్ళందరితో ఇట్లనే మాట్లాడతా తెలుసు వాళ్ళకి నా గురించి. నేను ఎప్పుడు ఫుల్ ఫన్తో ఉంటాను.
ఇప్పుడు లాస్ట్
అందరిది అయిపోయింది, లాస్ట్ మిలిగిండు మన
ఎదవలకి ఎదవ
పనికి మాలిన చెమట తాగుబోతు కుయ్య.
వీడు మనమే ఇంత టార్చర్ చేస్తుండు ఇక స్కూల్లో.
అరే ఇర్ఫాన్ గారిని అడిగితే వాని స్పెషల్ మూమెంట్ అంటే లక్కీ అంటాడు, ఇంకా పేరు తప్ప ఏం తెలియదు.
అవునా?
మళ్ళా. అరే,
బాయ్ సెట్ చేసిండ్రా.
టీచర్ కి I love you చెప్తలే, లక్కీ I love you చెప్తా. లక్కీ అనగానే కింద పడ్డాడు ఆడ.
బాయ్ లక్కీ కైసా హై?
పాడు జీవితము యౌవనం మూడు నాళ్ళ ముచ్చటలేరా.
బ్లష్ అవుతున్నాడు
వీడు. ఇప్పుడే స్కూల్, ఇప్పుడే ఎయిత్ క్లాస్, ఇంకా వీనికి ఏ మూమెంట్స్ ఉంటాయి?
అయినా
సరే ఉంటాయిలే. పాత స్కూల్లో మస్తు చేసిండు.
ఉంటాయి మనకి.
ఇప్పుడు కొత్త స్కూల్ పోయిండు. సరే Babbu, నువ్వు ఇప్పటివరకు చేసిన
పాత స్కూల్ నీకు లాస్ట్ ఇచ్చిన మెమరీ ఏం చెప్పు? పాత స్కూల్ నుంచి నీకు లాస్ట్ గా ఇచ్చిన మెమరీ
నేను స్కూల్లోకే రానియాలి, అదే పెద్ద మెమరీ.
ఆన్సర్లు కూడా
అదే హర్షాల మస్తు చేసేస్తాడు, కెమెరా ఆఫ్ చేసినాక మరి ఇక.
సార్లు కొట్టినట్టే కదరా.
సరే ఇప్పుడు వచ్చేసి అడుగు ఏమన్నా.
సరే, the most notorious thing చెప్పురా.
నాకు తెలుగులో
చిలిపి పని.
చీట్క లెక్కలు.
చిక్కపల్లి ఏం చేయమా?
చీట్కలే పనులు ఉంటాయి.
వాడే పెద్ద చీట్కా.
చిక్కపల్లి ఏం చేసిండే?
క్లాప్స్.
క్లాప్స్ కాదు, గుర్తు తెచ్చుకో. చాలా చేసినాం ఒక్కొక్కరు.
ఈడనేంటి చేస్తుండు స్కూల్ ఇంకేం చేస్తాడు?
ఒకరోజు ఏ స్కూల్ చెప్పాలా? రైట్, గుర్తొచ్చింది. అంటే చిన్నప్పుడు ఏం చేస్తుండే, మా నా ఫస్ట్ స్కూల్లో ఎల్కేజీ యూకేజీలోను సోఫియానో మా ఫ్రెండ్ ఉంటుండే.
మంచి ఆటగాళ్ళ, మంచి ఆటగాళ్ళు.
ఆడోళ్ళు లేదు మనకి అసలు.
సోఫియా అని ఉంటుండే, ఆమెతో క్లోజ్ ఉంటుండే.
నువ్వు ఎవరితో క్లోజ్ లేవంటారా?
ఓహో, ఇది భలే ఉంది అబ్బా.
ఏం లేదు, ఆమెతోని ఒకసారి ఆమెతో ఎట్లనే జర బాగా ఆడుతుంటే ఏం చేసినా అంటే రకంగా చెయ్యి చెయ్యి ఉంటుంది కదా, చెయ్యి తీసుకొని కొరికినా.
నీకేమన్నా సిగ్గున్నదా రా కొంచెం అన్నా? కడుపుకు అన్నం తింటానావా పిండ తింటానావా నువ్వు?
నేను ఒక అమ్మాయి చేయి కొరికి చెప్పిన సోఫియా అని చెప్పి.
ఎందుకురా?
ఆమె మంచిగా ఉంటది.
అరే మంచిగా ఉంటే కొరుకుతారా? అరే
కొరికితే మా టీచర్ వేసి కొట్టి మళ్ళా
మరి చెంపలు కూడా గిచ్చినందుకు కొరకపోయినా?
సారీ చెప్పి హగ్ ఇప్పించింది.
అంటే చెవిలో తగ్గులు వస్తాయి మీ స్కూళ్ళల్లో.
అతను ఈ ఛాన్స్ ఉందని చెప్పి మెల్ల హర్షన్న పక్కకు పోయి ఖుషి చేయి కొరకాలరా అది.
నేను ఎందుకు
అరే నిజం చెప్పురా, నీ ముఖం చూస్తుంటే నాకేదో తేడా కొడుతుంది.
ఇప్పుడు నీ ప్రెసెంట్ గర్ల్ ఫ్రెండ్ ఎవరు అంటే ఇప్పుడు నువ్వు స్కూలే కదా, మూమెంటే కదా, అది కూడా స్కూల్లో ఒక మూమెంట్.
లేరబ్బాయి,
సరే, కొత్త స్కూల్ ఎవరైనా నచ్చిండ్రా?
నచ్చలేదు.
నచ్చింది.
ఆడు స్కూల్ పోతే కదా,
అందరూ ఫ్రెండ్సే.
ఫ్రెండ్సే, అందరు అమ్మాయి ఫ్రెండ్సే.
ఎక్కడ ఫ్రెండ్స్?
కానీ
ఇంకోటి నేను గర్ల్స్తో నా స్కూల్లో ఇక్కడ మాట్లాడను.
ఇంట్లో మాట్లాడతలేడంట కొత్త స్కూల్లో.
అరే స్కూల్ పోతలేడు అంటారు, డైలీ స్కూల్ పోతుండు కానీ ఎందుకు పోతున్నది తెలియదు. పోతాడు లాస్ట్ బెంచ్లో వస్తే నేను కంప్లీట్ వరకు, లేదంటే క్లాసెస్.
లే లే ఒక్కరోజు కూర్చున్నా.
ఎవరితో మాట్లాడాడు, ఆ గర్ల్స్
అమ్మాయికుడు.
చీ పోనీ పోనీ నైనా ఒక్కరోజే కూర్చున్నందుకు అట్లా పెద్ద పెద్ద మాటలు అంటారు.
పేరు అడిగితే కూడా చెప్పాడు.
మొన్న నేను ఇంటికి పోతే ఏం చేస్తుంది తెలుసా, వీళ్ళ అక్కలతో నేను హోంవర్క్ రాపిస్తుంది.
హోంవర్క్ ఉండవు
అదే
అదే నువ్వు
మాకు.
రా నువ్వు రాయవు, మీ అక్కతో
రాస్తలేవు,
ఇన్కంప్లీట్ కంప్లీట్ చేయించుకుంటుండే.
రాపిస్తావు
ఇన్కంప్లీట్ నేను ఒకటి చేస్తున్నా, వాళ్ళు ఒకటి చేస్తారు. అబ్బా
వాళ్ళు ఆల్రెడీ స్కూల్ అయిపోయింది, నీదెందుకు రాయాలి వాళ్ళు?
రాస్తాను
అంటే అలా స్కూల్ మూమెంట్ ఆల్రెడీ గుర్తు చేసి మన దగ్గరకు వచ్చి అడుగుతుండు.
సరే, నీ మూడు స్కూళ్ళకి వెళ్ళి నీకు నచ్చిన స్కూల్ ఏది?
నాట్ మూడు స్కూళ్ళు, మూడు స్కూళ్ళు,
మూడు స్కూళ్ళకి వెళ్ళి నచ్చిన స్కూల్ ఏది చెప్పు.
ప్రెసెంట్
not 3 schools, not 4 schools.
4 స్కూల్స్లకి వెళ్ళి నచ్చిన స్కూల్ ఏది చెప్పు.
Present school
Present school
ప్రెసెంటేనా?
ఎందుకంటే
Saint John's high school.
అవునా?
ఎందుకంటే స్టాఫ్.
Not staff. School స్కూలే అన్న. నాకు నచ్చింది, నాకు కంఫర్టబుల్ ఫీల్ అయినా అంటే ఈ స్కూల్.
నన్ను అడిగినావు కదరా అబ్బాయి, నీతో నీకు ఎవరితో లొల్లి కాలేదా ఇప్పటివరకు స్కూల్లో?
నాకైనాయి, నాకు మా స్కూల్లో అయినాయి.
ఎవరితోని? ఎందుకు ఏ గర్ల్ ఫ్రెండ్ ఒప్పుకున్నా?
వేసుకోలేదు గర్ల్ ఫ్రెండ్ చెప్పినా మాట మాటకి అంటే వన్ అంటే కొంచెం మెచ్యూరిటీ ఉంది. లాస్ట్ ఇయర్ కాకుండా లాస్ట్ ఇయర్ కాకుండా లాస్ట్ ఇయర్ 2022లో. ఎందుకంటే నేను వాడు అంటే నాకన్నా పెద్దోడే వాడు, నాకన్నా పెద్దోడే నేను వాడు
పెద్దోడు అంటాడు మళ్ళీ వాడు అంటాడు. మమ్మల్ని ఎన్నిసార్లు అన్నావురా?
అన్నా నాకన్నా పెద్దోడే. అయితే ఏం చేసినా అంటే వాళ్ళు ఇక అప్పటికి నాకు యూట్యూబ్లో అది ఉంటుండే, గెలుకుతున్నాను వాడు గెలుకుతుండే నన్ను. నేనేం చేసినా ఏ పోతూ పోతూ ఏమైంది రాబాయ్ అని చెప్పి కాల్చుకున్నాను, గెలుకుతాం.
ఇచ్చేసినా
ఏనో ఏనో ఎవరో గెలికిండు. అయితే నేనేం చేసినా అరే అమ్మ గుర్తొస్తలేదు. నేనేం చేసినా ఏమైంది రేపు అన్నా అని మాట్లాడినా ఫస్ట్. ఏమైంది అన్న అన్న అంటే ఏం ఎక్కువ చేస్తున్నావు, ఏం లే ఏం లే అని అన్నాడు. మరి ఎక్కువ చేస్తున్నావు ఏం లే అని అంటే ఏ నేనేం చేసినా అంటే ఎందుకో నాకు కూడా తెలియదు. డక్క కొట్టిండు. డక్క కొడితే అన్న ఏమన్నా అంటే ఫస్ట్ టీచర్ చెప్పిన, ఫస్ట్ టైం చూసినా టీచర్ చెప్పిన, దాని తర్వాత మళ్ళీ అట్లనే చేసింది, సెకండ్ టైం అట్లనే చేసిండు. ఇక పాపం కొట్టిన రక్తం వచ్చింది అంతే.
మాస్తో పెట్టుకుంటే మడతడిపోతే ఒంట్లో ఒక్కో నరం.
గొప్ప కాదు చెప్తున్నా.
ఇంకా అన్నీ అయిపోయినాయి.
నీ బెస్ట్ ఫ్రెండ్ పేరు చెప్పరా స్కూల్.
బెస్ట్ ఫ్రెండ్ కాదు, చిన్నప్పటి నుంచి 8th class వరకు ఎవరన్నా లవ్ చేయాలి అని అనిపించిందా, చేసినావా?
బెస్ట్ ఫ్రెండ్ అడగరి
దానికి ఒక్కళ్ళకి కనిపించదు, 10 మందికి కనిపిస్తుంది.
ఒక్కటి ఉండే నాకు ఒక స్కూల్లో ఉండే, లాస్ట్ స్కూల్లో ఫస్ట్ స్కూల్లో
ఆగు.
మన స్కూల్
మనది దాంట్లో పేరు చెప్పొద్దు కానీ.
ఓకే, పేరు వద్దులేండి గైస్.
సరే, ఫస్ట్ లెటర్, ఫస్ట్ ఆల్ఫాబెట్ అది కూడా వద్దా? ఓకే, XYZ person.
ఏం కాదు, వద్దు. ఫస్ట్ లెటర్ చెప్పు. నన్ను చెప్పిచ్చినారు కదా లాస్ట్ దానిలో, చెప్పు.
చెప్పిన పిచ్చోనివి ఎందుకు చెప్పినావు మరి?
అయిందా? బాగైందా?
మంచి మాట్లాడుతుంటే రపకున మంచిగా నిజంగా అన్న నాకు పిచ్చని చెప్పినా అన్న నేను మంచిగా ఉంటుండే మాట్లాడుతుంటే ఆమె ఫస్ట్ ఫ్లోర్లో పోయి నన్ను చూస్తుండే, నేను ఏం చేస్తుండే అదేదో బాగా చెప్తుండే. రపంలో ఒకసారి ఏం చెప్పింది తిన్న నార్మల్ ఆమె నన్ను అడిగింది ఏమన్నా, నేను డ్రాయింగ్స్ మంచిగా చేస్తాను, డ్రాయింగ్స్ ఒక ఆర్టిస్ట్, మనం పెద్ద ఆర్టిస్టు
డ్రాయర్ అను
డ్రాయర్
డ్రాయర్.
డ్రాయర్ సరే మంచిగా చేస్తుండే. పెద్ద ప్రాజెక్ట్ ఇచ్చింది అక్కడ చేయమని, డ్రాయింగ్ చేసి నేను రాసుకుంటా అని చెప్పి హిందీలో చెప్పింది. హిందీలో చెప్తే సరే అని చెప్పి మళ్ళీ అంటే నన్ను అడిగితే నాకు ఇచ్చింది కదా, నాకు కూడా నాకు హ్యాండ్ రైటింగ్ అంత పర్ఫెక్ట్ రాదన్న, మంచి పెద్ద పెద్ద లెటర్స్ ఉంటుంది చూడు, రాయనికి రాదు. మా అక్కకి ఇజం, మా అక్కకి ఎప్పుడు ఇస్తాను అంటారా అని చెప్పి ఈమెకి ఇజం అని చెప్తే వద్దు బ్రో నాకు రాదని చెప్తాను అన్న.
బ్రో అన్నదా?
చెయ్యి జారిపోయింది, మంట కలిసిపోయింది ఈ నా.
ఏ బ్రో అంటే మన దానిలో మీనింగ్ తెలుసు
అయ్యో
వీడిని ఇంకా మస్తు అడగచ్చు కానీ వీడు తర్వాత
బావా, రావా ఒకసారి.
సరే మన ఇర్ఫాన్ అడుగుదాము.
టార్చర్ చేస్తాడు.
పోతున్నా నర్సరీకి.
అరే ఇర్ఫాన్ ఇధర్, అరే మామ్, అరే రుకో, అరే ఇర్ఫాన్, ఇర్ఫాన్ సునో, टीचर को क्या बोले?
మాము అని నా ఫోన్ వల్ల కొడతారేమన్నా మీరు? Babbu నీ ఫోన్ వచ్చింది.
टीचर को क्या बोले?
మాట్లాడు, రిప్లై రిప్లై కావాలి నాకు.
I love you बोलो, कैमरा का I love you बोलो.
చెప్పాడు కానీ.
I love you बोलो इरफान.